ఈరోజు వీడియో ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మిమ్మల్ని అసలు తలుచుకుంటున్నారా, యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా, దాని మీద రీడింగ్ చేస్తానండి. నేను కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీరు మీ person name, date of birth తలుచుకోండి. కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. గుడ్ ఆర్ బ్యాడ్ ఏమి థింక్ చేయొద్దు, జస్ట్ నేమ్స్ చెప్పుకోండి, ఏమీ ఆలోచించొద్దు. మీ person name, date of birth చెప్పుకోండి. Please universe, please guide me, please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా పర్సన్ని మిస్ అవుతున్నారా లేదా, సారీ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా, మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా, ఆలోచిస్తున్నారా లేదా, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మా వ్యూవర్స్ని వాళ్ళ పర్సన్ మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. Please universe, please guide me, please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా, అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు. మా వ్యూవర్ యొక్క పర్సన్ అసలు మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా, ఆలోచిస్తున్నారా, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, యాక్షన్ తీసుకుంటారా లేదా. Please universe, please guide me, please angels, please guide me. మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ యొక్క పర్సన్ తన్ని మిస్ అవుతున్నారా, ఏం ఆలోచిస్తున్నారు, తన గురించి అసలు థింక్ చేస్తున్నారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా. Please universe, please guide me, please angels, please guide me. మా వ్యూవర్ యొక్క పర్సన్ మిస్ అవుతున్నారా లేదా? మా వ్యూవర్ యొక్క పర్సన్ మిస్ అవుతున్నారా లేదా? మా వ్యూవర్ని ఏమో ఆలోచిస్తున్నారు? యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా? మిస్ అవుతున్నారా? యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Please angels, please guide me. Please universe, please guide me. మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా? థింక్ చేస్తున్నారా? యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Please angels, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. ఓ ఇందాక ఇది రెండు మూడు కార్డ్స్లో పడిపోయింది. వచ్చేది ఉంటే మళ్ళీ వస్తుందని పెట్టేశాను, వచ్చింది. Please universe, please guide me. Please angels, please guide me. మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా? ఏమో ఆలోచిస్తున్నారు? యాక్షన్ తీసుకుంటారా లేదా? Please universe, please guide me. Please angels, please guide me. మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ గురించి ఏమో ఆలోచిస్తున్నారు? యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? మిస్ అవుతున్నారా లేదా? యాక్షన్ తీసుకుంటారా లేదా? Please angels, please guide me. Please universe, please guide me. ఇంకొక కార్డ్ ప్లీజ్ యూనివర్స్, ఇంకొక కార్డ్ ఇవ్వండి ప్లీజ్. ప్లీజ్ యూనివర్స్, ఇంకొక కార్డ్. మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? థింక్ చేస్తున్నారా లేదా? మా వ్యూవర్ గురించి యాక్షన్ తీసుకుంటారా లేదా? ఇంకొక కార్డ్ ఇవ్వండి ప్లీజ్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా? అసలు మా పర్సన్ గురించి ఆలోచిస్తున్నారా లేదా? Please angels, please guide me. Please universe, please guide me. Accurate reading ఇవ్వండి ప్లీజ్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ గురించి ఆలోచిస్తున్నారా లేదా? యాక్షన్ తీసుకుంటారా లేదా? ఇంకొక కార్డ్ ప్లీజ్.
ఒక్కటి అడిగితే రెండు ఇచ్చారా? ఓకే, సో ఇంకొక కార్డ్ తీసుకుంటాను అయితే నేను. Tower, bottom of the deck. Okay, tower, ten of wands, eight of cups. Person మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే అవునండి, మిస్ అవుతున్నారు. ఆయన ఉన్న ప్లేస్లో ఆయన ఏమీ హ్యాపీగా ఏమీ లేరు. నాకు ఇక్కడ రెండు సినారియోస్ కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కూడా ఉన్నారు, మ్యారీడ్, ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా ఉన్నారు. ఆయన ఉన్న ప్లేస్లో ఏం హ్యాపీగా లేరు. ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. మీ మధ్యలో టవర్ మూమెంట్ వచ్చింది. మీరు నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు. ఆయన అసలు బర్డన్గా ఫీల్ అవుతున్నారు కూడా. కొంతమంది వాక్ అవే కూడా చేశారు. కొంతమంది మీరే వాక్ అవే చేశారు ఆయన లైఫ్లోంచి. కొంతమందికేమో తనే వాక్ అవే చేశారు మీ లైఫ్లోంచి. మొత్తానికైతే టవర్ మూమెంట్ ఉంది. ఆయన ఒక ఎంపరర్లా ఉన్నారు. ఆయన మనసులో ఉన్నది ఏది చెప్పకుండా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నారు. మీకు ఏమి ఎమోషన్స్ ఏమీ పైకి చెప్పకుండా, ఇష్టం ఉంది కానీ ఆయన ఏమీ చెప్పలేదన్నమాట పైకి. ఓకే, మీకు ఒక సోల్ బాండ్ కూడా ఉంది. మీది సోల్మేట్ కనెక్షన్ కూడా కనిపిస్తుందండి. కొంతమందికి సోల్మేట్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది నాకు. మిమ్మల్ని పాస్ట్లో చీట్ చేశారు ఈ పర్సన్. పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్ ఈ పర్సన్. కొంతమందిని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు. కొంతమంది మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీని చూస్ చేసుకొని చాలా తప్పుగా తప్పు చేశానని చెప్పి ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నారు. సో ఆయన ఉన్న చోట ఏమి అక్కడ ఏమి హ్యాపీగా లేరు. పాస్ట్లో మీకేమీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని ఇచ్చిన అతను కాదు. మీరే ఎంతసేపు ఎఫెక్ట్స్ పెట్టారు, మీరే కేర్ చూపించారు. కానీ అతని నుంచి మీకేమి, మీరు ఒక నైంటీ పర్సెంట్ పెడితే అతను ఒక ఫైవ్ పర్సెంట్ పెట్టినట్టున్నారు. అంతకన్నా నాకు కేరింగ్ కూడా ఏమీ కనిపించట్లేదు. ఎంతసేపు మీరు వన్ సైడే పోరాడినట్టున్నారు.
ఈ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూర్ కూడా, కొంచెం కేర్లెస్ డెసిషన్స్ తీసుకునే పర్సన్ లాగా కూడా ఉన్నారు. కానీ ఈ కనెక్షన్ ఏమీ ఎండ్ అవ్వలేదు. నాకు ఎండ్ కార్డ్ ఏమీ కనిపించట్లేదు. టవర్ అంటే టవర్ మూమెంట్ వచ్చినా మళ్ళీ రీబర్త్ ఉంటుంది, ఇదేమీ ఎండ్ కార్డు కాదు. So ace of swords new beginnings ఉన్నాయి. అది ఎట్లా? With clarity. మీ మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ క్లారిటీ తీసుకొని న్యూ బిగినింగ్స్ చేయాలని ఉంది. ఈ పర్సన్ మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటారు. ఎట్లాంటి సిచ్యువేషన్లోనైనా ఈ పర్సన్ మీకు సపోర్ట్ చేస్తారు, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటారు. నాకైతే ఈ రిలేషన్ ఎండ్ అయిపోయినట్టు ఏం కనిపించట్లేదు. అతనైతే మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు ఎంపరర్లా ఉన్నారు, కాకపోతే ఇప్పుడు న్యూ బిగినింగ్స్ చేయాలి, మీ మీ రిలేషన్షిప్ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. మీకు ఒక జడ్జ్మెంట్ కూడా మంచి పాజిటివ్ కార్డు ఉంది, ఏంజల్ సపోర్ట్ ఉంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ మీ దానికి. త్రీ ఆఫ్ పెంటికల్స్, ఆయన మీతోటి కలిసి సెలబ్రేట్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. అంటే వర్క్ పరంగా సెలబ్రేషన్స్ అంటే మీతో టీం వర్క్ చేయాలనుకుంటున్నారు, కలిసి వర్క్ చేసి హ్యాపీగా. ఇది ఆఫీస్ రిలేటెడ్ కూడా కనిపిస్తుంది నాకు కొంతమంది. ఇది స్కూల్లో స్కూల్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, ఆఫీస్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్యన ఏమన్నా మనీకి సంబంధించిన రిలేటెడ్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. మీరు మ్యారీడ్ అయినా సరే అతను మిమ్మల్ని ఏమీ వదలడానికి ఇష్టపడట్లేదు. మీకు పిల్లలు ఉన్నా, మీరు సింగిల్ పేరెంట్ అయితే మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా చూసుకోవాలనుకుంటున్నారు ఆయన. ఈ రిలేషన్షిప్ అయితే వదిలిపెట్టరు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఆయన సింగిల్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ కోసం. ఈ రిలేషన్షిప్ అయితే ఏమి ఎండ్ అవ్వలేదండి. ఆయన కాంటాక్ట్ అవుతారు. ఆయన విత్ క్లారిటీతో ఈ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది ఆయనకి. సో ఈ రిలేషన్షిప్ కోసం స్టాండ్ కూడా తీసుకుంటారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చింది ఈ త్రీ కార్డ్స్ తర్వాత. న్యూ బిగినింగ్స్ ఉన్నాయండి. సో ఈ కనెక్షన్ అయితే ఏం ఎండ్ అవ్వలేదు.
ఒకప్పుడు మీ మీ పట్ల చాలా రూడ్గా, ఈయనకి ఈగో కూడా ఎక్కువ, తను చెప్పిందే ఈ రిలేషన్షిప్లో తను చెప్పిందే చేయాలి, తను చెప్పినట్టే మీరు ఫాలో అవ్వాలి అని రూల్స్ పెట్టారు. కానీ ఇప్పుడు తనలో చాలా చేంజ్ వచ్చింది. తను చేసిన మిస్టేక్స్ ఏంటో తనకి తెలిసాయి. సో ఇప్పుడు మీ రిలేషన్షిప్కి ఒక మంచి ఎండ్ కార్డ్ వేయాలనుకుంటున్నారు, అంటే పాజిటివ్గా. ఎంత ఫీల్ అయ్యారో రీడింగ్ మొత్తం బాగానే మంచిగా వచ్చింది. అతనైతే ఈ రిలేషన్షిప్ ఏమి ఎండ్ చేయలేదు, వస్తారు, తప్పకుండా వస్తారు. న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. ఈ రిలేషన్షిప్ కోసం ఎలాంటి స్టెప్ తీసుకోవడానికైనా అతను రెడీగా ఉన్నారు. ఓకే అండి, ఈ రీడింగ్ కూడా పాజిటివ్గా వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching.